Bigg Boss Telugu season 9 ముగింపు దశకు చేరుతుండడంతో హౌస్ లో టెన్షన్, ఎమోషన్స్, డ్రామా అన్ని పీక్ కి చేరాయి. ఇప్పటికే షో 10వ వారం ముగింపుకు చేరుకుంటుండగా ఈ వారం నామినేషన్స్ టాస్క్లు ప్రేక్షకులలో కొత్త ఉత్కంఠను రేపాయి. ముఖ్యంగా కెప్టెన్సీ టాస్క్ అయితే పూర్తిగా హౌస్ వాతావరణాన్ని మార్చేసింది. ఈ సీజన్ లో అత్యంత కఠినంగా సాగిన కెప్టెన్సీ రేస్ లో చివరకు తనూజ టాప్ లో నిలిచింది. బిగ్ బాస్ ఇచ్చిన హోల్డ్ the crown task లో నిఖిల్, తనూజ, రీతు ముగ్గురు పోటీ పడ్డారు. తమ ఫోటోపై ఉంచిన కిరీటం కత్తి సహాయంతో ఎంతసేపు పడకుండా ఉంచగలిగితే వారు విజేతలవుతారని బిగ్ బాస్ రూల్స్ చెప్పాడు. మొదట్లో ముగ్గురు బాగా పోటీ పడినా చాలాసేపు కత్తి భారాన్ని భరించలేక రీతు ముందుగా అవుట్ అయింది. మిగతా ఇద్దరు నిఖిల్, తనూజ మధ్య గట్టి పోటీ నెలకొంది. ఈ సమయంలో సంచాలక్ సుమన్ శెట్టి ఇద్దరిలో ఒకరి కత్తికి యాపిల్ వేలాడదీయాలని చెప్పడంతో సంజన నిఖిల్ కత్తికి యాపిల్ వేలాడదీసింది. ఆ అదనపు బరువును ఎక్కువసేపు హోల్డ్ చేయలేక నిఖిల్ అవుట్ అయ్యాడు. దాంతో తనూజ కెప్టెన్సీ టాస్క్ గెలిచి కొత్త కెప్టెన్ గా నిలిచింది. తనూజ విన్ అవగానే భరణి ఆనందానికి హద్దుల్లేవు. వెంటనే ఆమెను ఎత్తుకొని సెలబ్రేట్ చేశాడు. బిగ్ బాస్ కూడా స్పెషల్ లెటర్ పంపించి తనూజను సింహాసనంపై కూర్చోబెట్టి కిరీటం పెట్టి పట్టాభిషేకం చేశాడు. ఇక నేను ప్రశాంతంగా నిద్రపోతా అంటూ తనూజ నవ్వుతూ చెప్పడం హౌస్ లోని ఎనర్జీని మరింత పెంచింది. అయితే అసలు డ్రామా ఆ తర్వాత మొదలైంది. కెప్టెన్ విజేత తనూజాను భరణి ఎత్తుకున్న విషయం చూసి దివ్య ఫన్ గా అయినా హర్ట్ అయినట్టుగా నైనా ప్రశ్నించింది. నేను కెప్టెన్ అయినప్పుడు నన్ను ఎందుకు ఎత్తుకోలేదు? నేను బరువుగా ఉన్నానా, లేక నిన్ను అంత హ్యాపీగా అనిపించలేదా అని ఒక్కసారిగా దివ్య ప్రశ్నించడంతో భరణి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాక ఆ టైం నువ్వు బిజీగా ఉన్నావు, నీకు కంగ్రాట్స్ చెప్పాను, ఫోటో పెట్టమన్నా పెట్టాను అని ఏదోలా మాట జారవిడిచాడు. దివ్య ఫన్నీగా అడిగినా ఆ క్షణం భరణి ఫేస్ చూసి హౌస్ లో నవ్వులు పూసాయి. ఇదే విషయాన్ని నెటిజన్ సోషల్ మీడియాలో పట్టుకొని మీమ్లు వరదల్లా పెడుతున్నారు. అక్క అలిగింది, అన్నయ్య కంగారు పడ్డాడు అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇక సీజన్ ఫైనల్ కు ఇంకా 6 వారాలే ఉండడంతో హౌస్ లో ప్రతి టాస్క్, ప్రతి వర్డ్, ప్రతి ఎమోషన్ సీజన్ హైలైట్లుగా మారుతున్నాయి. ప్రేక్షకులు కూడా ఈ డ్రామాను ఫుల్ గా ఎంజాయ్ చేస్తూ ఎవరు ఫైనల్ కు దూసుకెళ్తారో ఆసక్తిగా గమనిస్తున్నారు.